మీనా కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి ప్రభావతి వచ్చి, మనోజ్ పెళ్ళికి మీ అమ్మ వాళ్ళని పిలవడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే మీరు పూలు అమ్ముకునే వాళ్ళు కదా, పూలు అమ్ముకునే వాళ్ళతో సంబంధం కుదుర్చుకున్నాము అంటే మాకు చాలా చిన్నతనంగా అనిపిస్తుంది, నువ్వు మాత్రం వాళ్ళని పిలవద్దు అనగానే మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. అది విన్న బాలు అక్కడికి వచ్చేసి, ఓహో my dear Prabhavatamma, వాళ్ళ అమ్మ నాన్నని మీనా పిలవద్దు అనమాట. అయితే మీనా పిలవకుండా దగ్గరుండి నేను చూసుకుంటాను, కానీ నేను మాత్రం వెళ్ళి పిలుస్తాను. మా అత్తగారు మా మరదలు లేకుండే ఎలా జరుగుతుంది పెళ్ళి, ఖచ్చితంగా వాళ్ళని పిలవాల్సిందే, నేను వెళ్ళి పిలుస్తాను, మీనా మాత్రం పిలవదు, నీకు కావాల్సిందేంటి, మీనా పిలవద్దు అంతే కదా, నేను పిలుస్తాను అని చెప్పేసి బాలు అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మీనా బాలు అలా మాట్లాడుతూ ఉంటే చాలా ధైర్యంగా తను చాలా సంతోషంగా ఉంటుంది. బాలు మాత్రం మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని ఖచ్చితంగా పిలవాల్సిందే, పిలిచి నేను తీరుతాను అని చెప్పి మీనాకి మాటిస్తాడు. ప్రభావతి మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.